Neethi kathalu TV.
వేకువజామున రామాపురం అనే గ్రామం చూడ్డానికి ఎంతో అందంగా ఉంది. సూర్యుడు ఉదయించకముందే ఆ పల్లెల్లో అందరూ లేచి పనులు మొదలుపెట్టేవారు. రామయ్య, త్వరగా లేవు బాబూ, ఈరోజు సంత మర్చిపోయావా?
అవునమ్మా, బాగా గుర్తు చేశావు. నిన్నంతా పనిచేసి చేసి ఒళ్ళు అలసిపోయింది, అందుకే త్వరగా లేవలేకపోయాను.
సరేగాని మునగాకు కూర, తోటకూర, బీరకాయలు అన్నీ ఇంకా పొలంలోనే ఉన్నాయి. అవన్నీ త్వరగా ఇంటికి తీసుకొనిరా, సంతకు తీసుకొని పోవాలి కదా.
అవును కదా, అది కూడా మర్చిపోయాను. ఏంటో ఈ మధ్య ఒళ్ళంతా అలసిపోతుంది.
ఒకసారి దావఖానాకు పోదాం, సరేనా?
చూసుకొని వెళ్దాంలే అమ్మా.
నీ స్నేహితుడు భీమయ్య కూడా సంతకు వెళ్తున్నాడు కదా, అతన్ని కూరగాయలు తీసుకుని వెళ్ళడానికని బండుంది. అతని బండిలోనే మన కూరగాయలు ఎక్కించి సంతకు వెళ్ళు. అసలే ఒంట్లో బాలేదని అంటున్నావుగా.
సరే, అలాగే చేస్తానులే.
సంత దగ్గర బాలరాజు రామయ్యతో,
రామయ్య, అదేంట్రా నువ్వమ్మే బీరకాయలకి రేటు పెంచుతున్నావు? నిన్న కొత్తపేట నుంచి వచ్చిన వాళ్ళు ఆరు రూపాయలకి అమ్మారు, నువ్వేమో పది రూపాయలు అంటున్నావు. వాళ్ళు ఎట్టగొంటారు చెప్పు? బాలరాజు, నీకు అర్థమైనట్లేదు. వాళ్ళది రసాయనాలు కలిపిన కూరగాయలు, నేనమ్మేది పచ్చని రసాయనాలు వాడని కూరగాయలు. నేనమ్మే బీరకాయలకి అంత రుచి ఉంటుందిలే, ఎవరైనా కొందేరాల్సిందే.
పట్టణం నుండి వచ్చిన చంటి బాలరాజుతో ఇలా మాట్లాడుతాడు.
కొన్ని రోజుల నుండి చూస్తున్నాను, మీ దగ్గర కొని నేను పట్నం తీసుకెళ్తున్నాను. మీ ఊళ్ళో కూరగాయలు చాలా బాగుంటున్నాయి. అవునా, చాలా సంతోషం బాబు. మీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. అదేంటంటే మీరు కూరగాయలు ఇప్పుడు అమ్ముతున్న రేటు కంటే కొంచెం ఎక్కువ ధరకి నేను తీసుకుంటాను. ఏమంటారు?
అక్కడే ఉన్న రామయ్య కొంచెం అనుమానంగా అతన్ని చూస్తాడు.
అయినా మీకేంటి లాభం మా దగ్గర ఎక్కువ ధర పెట్టుకోవటానికి? నేను కూడా మీ దగ్గర కొని పట్నంలో అమ్ముతాను. అప్పుడు నాకు ఎక్కువ లాభం వస్తుంది కదా. నాకొచ్చే లాభంలోనే మీకు సగం ఇస్తాను. ఈ ఆలోచన ఏదో బాగుంది.
ఆ మాటలు బాగానే చెప్తారులే బాబు, మీరిస్తారని నమ్మకం ఏంటి? మాకు మా అబ్బాయి బాలరాజు మాత్రం చెట్లు నరికే పని మానేసి మిగిలిన రోజుల్లో కూరలు పండిస్తాడు.
నేను ఎప్పటికప్పుడు మీకు డబ్బు చెల్లిస్తాను, మీకా భయం లేదు. మీరు నాకు కూరగాయలు అమ్మటానికి సిద్ధమేనా? నేను మీ ఆలోచనకి ఏకీభవిస్తున్నాను. నాకు మాత్రం కొంత సమయం కావాలండి ఆలోచించుకోవటానికి. సరే, మీ ఇష్టం.
చంటి అక్కడి నుండి వెళ్ళిపోయాక,
వారానికి ఓ రోజు సంత పెడితేనే మనకింత లాభం వస్తుంది. అట్టాంటి లాభం వస్తే రోజు మన జీవితాలు ఎలా గడుస్తాయి? కానీ ప్రతిరోజు ఇలా కుదరదుగా. ఈ పట్నం వాళ్ళకి మన కూరగాయలు అమ్మితే బాగా లాభం వచ్చుద్ది. అలాగే రోజు మన చేతిలో డబ్బు ఉన్నట్టు ఉంటుంది. నాకు కొంచెం సందేహంగానే ఉంది బాలరాజు. ఎప్పుడూ మనం తొందరపాటి నిర్ణయాలు తీసుకోకూడదు. వాళ్ళు పట్నం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి, చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమైనా మాట్లాడతారు. మనం చదువులేని వాళ్ళమని మనల్ని ఉపయోగించుకోవడానికి చూస్తారు.
చదువు లేకపోతేనే తెలివింది కదా మనకి.
బాలరాజు చెప్పింది కూడా నిజమే. ఒకసారి ఆలోచిస్తే తప్పేముంది?
గంగమ్మ, ఇప్పుడు నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. అప్పట్లో మన సంత ఒక పెద్ద పండగలా ఉండేది. మా తాతయ్య వెళ్ళి కూరగాయలు అమ్మేవాడు. కేవలం కూరగాయలకి రేటుగా పోయినా గౌరవం ఉండేది. ఇప్పుడేమో బతుకు స్వార్థానికి రేట్లు లెక్కించుకుంటున్నారు.
ఇక మరుసటి రోజు గ్రామసభలు.
గ్రామస్తులారా, మన కూరగాయలు తక్కువ రేటుకి అమ్ముకుంటే మన జీవితాలు కష్టమే. కాబట్టి మనం ఒక పని చేద్దాం. పక్క ఊరి నుండి ఒక వ్యక్తి వచ్చి మన కూరగాయలు కొనుక్కుంటాడు, కొంచెం ఎక్కువ ధరకి. మనకది లాభమే కదా.
రాఘవయ్య అన్న మాటలకు అందరూ తల ఊపారు. ఇక మరుసటి రోజు రామయ్య రాఘవయ్య ఇంటికి వెళ్ళి,
ఏంటి రామయ్య ఇలా వచ్చావు? మీతో కొంచెం మాట్లాడాలయ్యా. ఆ పట్నం నుంచి వచ్చిన చంటి మీద నాకు అనుమానంగుంది. మనం కొన్ని రోజుల పాటు అతన్ని పరిశీలిద్దాం. అతని తీరు బావుంటే సరి, లేకపోతే ఆ తర్వాతే ఆలోచన అంగీకరిద్దామయ్యా. సరే, మరి అతన్ని ఎలా పరిశీలిద్దాం? అంతా నేను చూసుకుంటానయ్యా. నాకు వారం రోజులు సమయం ఇవ్వండి.
అలా రామయ్య కొన్ని రోజులు ఆ చంటిని అతనికి తెలియకుండా చూసేవాడు, అతను చేస్తున్న పనులన్నింటినీ కూడా. ఒకరోజు రాఘవయ్య దగ్గరకు వెళ్ళి రామయ్య ఇలా చెప్పాడు.
అయ్యా, ఈరోజు మీరు నాతో రావాలి. ఆ చంటి ఎట్టాంటోడో చూపిస్తాను.
రాఘవయ్య రామయ్య అన్న మాటలకు సరే అని చెప్పి రామయ్యతో బయలుదేరతాడు.
అటు చూసారయ్యా, మన పక్కూరు. ఆ ఊర్లో కూడా కూరగాయలు కొంటున్నాడు. బహుశా మనకి చెప్పిందే వాళ్ళకు కూడా చెప్పాడేమో. అటు చూడండి అయ్యా ఓసారి. ఆ కూరగాయలు ఏం చేస్తున్నాడు? ఏదో మందు వేస్తున్నాడు. ఏంటా మందు? నాకు మొదట్లో తెలియలేదయ్యా. అయితే ఆ మందు గురించి నేను తర్వాత తెలుసుకున్నాను. ఆ మందు కూరగాయలపై జల్లితే కూరగాయలు అప్పటికి పండకపోతే పండినట్టుగా కనిపిస్తాయంట. అది మంచిది కాదు కదా. ప్రజల ఆరోగ్యంతో ఆటలాడతారా? మనం ఎంత చదువులేని వాళ్ళమైనా నిజాయితీతో బతికే వాళ్ళమయ్యా. కాని అతగాడు చదువుకున్నాళ్ళ కనిపిస్తున్నాడు గాని చేస్తని పనేంటయ్యా? చదువు ఒక విధంగా గొప్పది, తెలివితేటలు అందించేది. కాని మన బుద్ధి మంచిది కాపోతే అడ్డదారుల్లో జీవనం సాగించేలా చేసుద్ది. పోనీలే రామయ్య, మంచి పని చేశావు. అతను ఎలాంటివాడు, అతను ఎలా మోసం చేస్తున్నాడో అన్నది మొత్తం చూపించావు. మన వ్యాపారంలో ఇంకా అభివృద్ధి చెందాలంటే మనకింకో ఉపాయమేమీ లేదా? నేను ఆలోచించి మీకు చెప్తానయ్యా. సరే రామయ్య, నువ్వే చెప్తే.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చంటి రచ్చబండ దగ్గరికి,
రాఘవయ్య గారు, మీరేం ఆలోచించారు? మీ ఊరి కూరగాయలు నాకు అమ్మటానికి మీరు సిద్ధమేనా? మీతో కలిసి వ్యాపారం చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. మాకైతే సంతోషంగా లేదయ్యా. మీతో ఎట్టాంటి వ్యాపారం చేయడానికి మేము సిద్ధంగా లేం. మీరు చదువుకోలేదు, మీకేమీ తెలీదు. నేను చదువుకున్నాను. నా తెలివితేటలు ఉపయోగించుకోండి మీరు. మీకు లాభం ఇస్తానని చెప్తున్నాను కదా, ఊరికే కాదు. మరెందుకు సంకోచిస్తున్నారు? చదువు అంటే తెలివితేటలు పంచేలా ఉండాలి, అంతేగాని ఇంకొంచెం తెలివితేటలు దిగజారేలా ఉండకూడదు. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను సరిగ్గానే మాట్లాడుతున్నానయ్యా. మీరు వ్యాపారం ఎట్టా చేస్తున్నారో మొత్తం గమనించానులేండి. డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, ఎంత నిజాయితీగా సంపాదించామనేదే ముఖ్యం. అది మీరు చేయటంలా. మీలాంటి వారితో మాకు వ్యాపార లావాదేవీలు అనవసరం. మీరు వ్యాపారం ఎలా చేస్తారో నేను చూస్తాను. చూస్తూ ఉండండి. ఇంక మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి.
చంటి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
రామయ్య, తర్వాత మనం ఏం చేద్దాం? ఏదైనా ఆలోచన ఉందా మన వ్యాపారం గురించి? ఉందయ్యా, అది కూడా ఒకటే మార్గం. మన ఊరు రైతులందరూ ఓ సంఘంగా ఏర్పడాలి. అట్ట ఏర్పడితేనే చాలా లాభాలుంటాయి. మనమే నేరుగా వెళ్ళి పట్నంలో అమ్ముకోవచ్చు. ఎట్టాంటి దళారుల సమస్య ఉండదు. అలాగే ఈ సంఘం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మన సంఘంలో ఉన్న రైతులకి ఎవరికైనా నష్టం వస్తే మనందరం కలిసి ఆదుకోవచ్చు. సరైన కూరగాయల ధర అందుద్ది మనకి. అట్టాగే నాణ్యమైన కూరగాయలని ప్రజలకు అందించవచ్చు.
రామయ్య అన్న మాటలకు ఊరి ప్రజలందరూ గట్టిగా చప్పట్లు కొడితే సరే అని తల ఊపారు. అలా కొన్ని రోజుల్లోనే పల్లె ప్రజల కూరగాయలకు మంచి ధర పలికింది పట్నంలో. ఒకరోజు చంటి రామయ్యతో ఇలా అంటున్నాడు.
నన్ను క్షమించు రామయ్య, మీ తెలివితేటల్ని నేను తక్కువ అంచనా వేశాను. చదువుకున్న నేను ఎంత బుద్ధిహీనునో నాకు అర్థమైంది. నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నిన్ను మీ ఊరి ప్రజల్ని చూసి ఎంతో నేర్చుకోవాలి నేను. క్షమించమని అడగటం కన్నా పశ్చాత్తాపం ఇంకేం లేదండి. ఇక నుంచైనా సక్రమదారిలో నడుచుకునేలా చేసుకోండి.
చంటి సరేనని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల్లోనే రామాపురం అనే ఊరిని పక్క ఊర్లు కూడా ఆదర్శంగా తీసుకున్నాయి. ఈ కథలోని నీతేంటంటే, ఈ కథ పల్లెల్లో కూరగాయల సంత గ్రామీణ జీవితపు ప్రతిబింబం మాత్రమే కాదు, ఇది వ్యవసాయం మీద నమ్మకంతో, ఆత్మగౌరవంతో, రైతుల ఐక్యతతో ఎలాంటి మార్పులు సాధ్యమవుతాయో చూపిస్తుంది. సంతంటే కేవలం వ్యాపారమే కాదు, అది రైతు స్వరూపం, పల్లె స్ఫూర్తి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చిన్న గ్రామం. పెద్ద చెట్ల మధ్యలో ప్రశాంతంగా పక్షుల రాగాలతో ఉదయించే ఆ పల్లెటూరిలో ఒక పేద రైతు సుబ్బడు తన కుటుంబంతో ఉండేవాడు. తన తాతల కాలం నుండి అక్కడే ఉంటున్నారు. ఒకప్పుడు ఆ ఊరిలో మంచిగా నష్టాలు లేకుండా జీవించిన కుటుంబం వాళ్లదే.
సుబ్బడు అలానే తన భార్య రమణమ్మకి పిల్లల్లేరు. వాళ్ళిద్దరితో పాటు సుబ్బడు అమ్మ కాంతమ్ముంటుంది. వాళ్ళు ఇంటి ముందు కూరగాయలు పండిస్తూ ఉంటారు కూడా. ఏది చేసినా నష్టం వస్తుందని అన్ని రకాలు పండిస్తూ వచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తూ ఉంటారు. రమణమ్మ అన్నం అయిపోవడం చూసి పొయ్యి మీద నుండి కిందకి దింపుదామని అనుకుంటూ పెరట్లో ఉన్న బీరకాయలు గుర్తుకొచ్చి వాళ్ళ అత్తగారితో ఇలా అంది. బీరకాయ పాదు ఒకసారి శుభ్రం చెయ్యాలత్తయ్యా. ఈరోజు మధ్యాహ్నం ఒకసారి ఆ పని చేద్దాం. ఆ సరే సరే, భోజనం అయ్యాక ఒకసారి గుర్తు చెయ్యి, లేదంటే పడుకుండిపోతాను. సరేనత్తయ్యా అని అన్నం దింపి కూరేమీ లేదని దిగులు పడింది. వాళ్ళకి వంట వండడానికి ఒక్కొక్కసారి బియ్యం ఉండదు, ఇంకొకసారి ఇంట్లో వంట వండడానికి సామాన్లుండవు. సుబ్బడు ఎంత కష్టపడినా ఫలితం ఉండడం లేదు. ప్రతిరోజు ఉదయాన్నే సుబ్బడు నాలుగు గంటలకే లేచి పొలంలో మట్టి తవ్వడం, నీరు పట్టడం ఇలా ఎన్నో పనులు చేస్తాడు. అంతా కష్టమే గాని కష్టానికి ఫలితం మాత్రం ఎప్పుడూ కనిపించేది కాదు. ఏ పంట వేసినా చివరికి నష్టమే. ఎప్పుడూ వర్షం ఆలస్యంగా పడడం, లేదంటే ఎక్కువగా పడి పంట నాశనమైపోవడం. ఆ రోజు నెలంతా బాగుంది. వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఈసారి నా ఒక ఎకరం పొలంలో కోత సమయానికి కొంచెం ఎక్కువ పంటుంటుంది అనుకుని ఎరువులు కొనడానికని తన తోటి వాళ్లతో కలిసి సంతకు వెళ్ళాడు.
నెలంతా బావుంది, వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఈసారి నా ఎకరం పొలంలో కోత సమయానికి కొంచెం ఎక్కువ పంటే పండుద్ది. ఈసారి వర్షాలు సరైన సమయానికి పడ్డాయి కదరా రాముడు. అవునరా, ఈసారి లాభం వచ్చేలాగానే ఉంది. తర్వాతసారి నువ్వు నాకులాగే గుంతలు తీసి నీటిని నిల్వ చేసుకోరా, ఉపయోగపడతాయి. ఓపిక ఉండటం లేదురా, అందుకే చెయ్యలా. ఈసారికి పంట పండేలాగానే ఉంది, తర్వాతసారి చూద్దాం.
పక్క వీధి నుండి వీళ్లు వెళ్లడం చూసిన సూరి
ఎక్కడికి వెళ్తున్నారా?
అని అడిగాడు.
ఎరువులు తెచ్చుకుందామని అలా సంతకెళ్తున్నాం. నువ్వు కొనేసావా? ఇంకా లేదురా, కొనాలి నేను కూడా. అయితే నువ్వు కూడా రా, కలిసే వెళ్దాం.
లోపలికి వెళ్లి డబ్బులు తెచ్చుకుని బయట చెట్టుకు జారపెట్టున్న కర్ర తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకి తెలిసిన విషయం వీళ్ళకి కూడా చెప్పాలని ఆత్రంగా
ఈ విషయం విన్నారా?
అని మొదలుపెట్టాడు.
ఒరేయ్, ఈసారి ఎరువుల రేట్లు పెంచేశారంటగా, ఈ విషయం విన్నారా?
సుబ్బుడు ఒక్కసారిగా ఆగిపోయి
అదేంట్రా పెంచటమేంటి?
అని అడిగాడు.
అదేరా, ఈసారి పంటలు ఎక్కువగా ఎవరివి పోలేదు కదా, వాతావరణం కూడా అనుకూలంగా ఉందిగా, అందుకని రేట్లు పెంచారంట.
రాముడేమీ మాట్లాడకుండా సుబ్బుడు భుజం మీద చెయ్యి వేసి వాణ్ణి చూస్తూ నిలబడ్డాడు.
నిజమేనా? తెలీదురా, నేను కూడా ఈరోజు ఉదయమే విన్నాను. కంగారు పడకరా, ముందు అక్కడికి వెళ్ళి చూద్దాం పదా.
బాగా ఎక్కువగా ఉంటే మేము సాయం చేస్తాం లేరా. ఈసారి నీ పంట బాగా వచ్చిందిగా. ఆ మేము ఉన్నాం కదా. వద్దురా, ముందుసారి ఏమైందో గుర్తుందా? అప్పుడు కూడా ఇలాగే అయితే సాయం చేశారు. తర్వాత వర్షం పడి పంట నాశనమైంది. నేను నష్టపోయాను, మీకు ఒక విధంగా నష్టం కలిగించాను. మాకేం నష్టం రాలేదురా.
సూరి మాట్లాడనివ్వకుండా ఆపేసి సుబ్బుడు
మీకు నేను ఇంకా డబ్బులు ఇవ్వలేదురా, అది నష్టం కాదా?
అని అన్నాడు.
సర్లే, ముందు అక్కడికి వెళ్ళి చూద్దాం, తర్వాత మనం ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం.
ముగ్గురు సంతకు వెళ్లారు. అక్కడ ఒక దుకాణం దగ్గరికి వెళ్ళి అడిగితే
అవును బాబు, ఈ రోజు ఉదయం నుంచి రేట్లు మారాయి
అని అన్నారు.
నాకు అదృష్టం అనేదే లేదా
అంటూ బాధపడి రాముడితో ఇలా అన్నాడు.
నేనింటికి వెళ్తానురా. ఇంటి ముందేసిన కూరగాయలు సరిగ్గా పండించుకోవడం ఒక్కటే నా చేతుల్లో ఉంది. ఇంకా మిగతా అంతా దేవుడి దయ
అని చెప్పి వెళ్ళిపోయాడు. రాముడు సాయం చేస్తానన్నా ఒప్పుకోకుండా తిరిగి ఇంటికొచ్చేశాడు. ఇంటి దగ్గర వాళ్ళావిడ అప్పుడే భోజనం చేసి బయట బీరపాదు శుభ్రం చేద్దామని కూర్చుంది. వాళ్ళాయన ఖాళీ చేతులతో ఇంటికి రావడం చూసి అడిగింది. ఏంటయ్యా ఖాళీ చేతులతో వచ్చావు? ఈరోజు సంతకు వెళ్ళి ఎరువులు తీసుకొస్తానని అన్నావుగా. సుబ్బడు వాళ్ళావిడ ముఖం చూస్తూ
ఈసారి కూడా మన పంట పండేలా లేదే
అని దిగులుగా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావయ్యా, పంట బాగానే ఉంది కదా, మొన్నే వర్షాలు పడి నీరు కూడా బాగా అందింది.
ఈరోజు సంతకి ఎరువుల కోసం వెళ్ళానుగా, వాళ్ళేమో రేట్లు పెంచేసి ఈసారి అందరి పంటలు బాగా పండాయి కదా, అందుకని మంచి గిరాకీ ఉంటుందని రేట్లు పెంచామంటున్నారు.
వాళ్ళావిడికి ఏం మాట్లాడాలో తెలియక, అలా ఎలా కుదురుతుందయ్యా, వాళ్ళకి నచ్చినట్టు పెంచేస్తా ఉంటే మిగతా వాళ్ళు బతకొద్దా ఏంటి అని కోపంగా అంది. ఈలోగా కాంతమ్మ బయటకొచ్చి, ఏమే గుర్తు చేయమన్నానుగా, పడుకుండిపోయా. ఇక సుబ్బడు అక్కడే ఉండడం చూసి, ఏరా ఎప్పుడొచ్చావ్ అని అడిగింది.
ఇప్పుడే అమ్మా
అని దిగులుగా చెప్పాడు. అది గమనించి ఇలా అడిగింది. ఏరా దిగులుగా ఉన్నావు, ఇద్దరు అలానే ఉన్నారు, ఏమయ్యింది?
ఈసారి కూడా పంట పోయేలా ఉందమ్మా. ఇప్పుడే సంత నుంచి వస్తున్నాను, అక్కడ ఎరువుల రేట్లు పెంచారు.
కాంతమ్మకి కొడుకు కష్టపడుతున్నా ఎప్పుడూ లాభం రావడం లేదన్న బాధున్నా, ఏం పర్వాలేదులేరా, పంటకేమవ్వకుండా జాగ్రత్తగా పాత పద్ధతిలో ప్రయత్నిద్దాం అని సర్ది చెప్పింది. ఇప్పుడంటే ఈ మందులవి వచ్చాయి కాని మీ తాతగారు వాళ్ళులానే చేసేవారు. ప్రయత్నించి చూద్దాం, ఏమీ పర్వాలేదులే, దిగులు పడకండి అని ఇద్దరికీ సర్ది చెప్పింది. ఆవిడ ప్రార్థించకుండా పడుకునే రోజు లేదు. దాని గురించి ఆలోచించకుండా మన పని మనం చేద్దామనుకుని రమణమ్మని పిలుస్తూ ఇలా అంది.
ముందు ఈ పిచ్చి మొక్కలు తీద్దాం, మిగతా అంతా ఆ పై పడతాయే. ఆ సరేనత్తయ్యా. సుబ్బడు అలా పెరట్లో కూర్చుని వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి రమణమ్మకి ఇప్పుడే వస్తానని చెప్పి ఇంటి బయటకు వచ్చాడు. ఇంత చీకట్లో బయటకెందుకండి, రేపు చూసుకోండి ఏమన్నా పనుంటే
ఈరోజు పౌర్ణమి గదే, వెలుగ్గానే ఉంది. వచ్చేస్తానులే, నువ్వు లోప.
అని చెప్పి కర్ర తీసుకుని అలా తన పొలం దగ్గరికి వెన్నెలలో నడుచుకుంటూ వెళ్ళాడు. రమణమ్మ వెనక నుండి తొందరగా వచ్చేయండి అని అరిచింది.
ఆ సరే.
అని చెప్పి అలా ముందుకు వెళ్ళాడు. కొంతసేపటికి పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ గట్టుమీద కూర్చొని పొలం వైపు దీనంగా చూస్తూ ఉన్నాడు.
ఎందుకు నాకే ఇలా అవుతుంది? నేనేమైనా తప్పు చేస్తున్నానా? లేదా నాకు అదృష్టం లేదా
అని అడిగాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అలా పొలాన్ని చూస్తూ మాట్లాడుతున్నాడు. భూమి తల్లి తనని నమ్మడం లేదు అనుకుని ఇంకా బాధతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఏమీ జరగలేదన్నట్టుగా పొలంలోకి వెళ్ళి పాత పద్ధతిలో సాగు చేయడం మొదలుపెట్టాడు. అది చూసి పక్క పొలం వాళ్ళు
ఎరువేత్తంటేనే పంట సరిగ్గా పండట్లా, ఇలా చేస్తున్నాడు అవుద్దా
అని అనుకున్నారు. అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకున్నాడు సుబ్బడు. ఆ రోజు ఇంటి దగ్గర బీరకాయలు ముక్కిపోయాయని అత్తాకోడళ్ళిద్దరూ అవి కోసి మధ్యాహ్నం సుబ్బడొచ్చాక ఇద్దామని పక్కన పెట్టారు. అన్నీ కలిపి మూడు బుట్టలొచ్చాయి. అవేమీ పాడవకుండా అన్నీ బాగా మగ్గడం చూసి వాళ్ళిద్దరూ ఆనందించారు. సుబ్బడు ఇంటికొచ్చాక మూడు బుట్టల బీరకాయల్ని చూసి అవాక్కయ్యి ఏంటిది అని అడిగాడు. వాళ్ళిద్దరూ నవ్వుతూ, ఒకటి కూడా పురుగు పట్టలేదయ్యా. చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అయిందిరా. రోజులు మనకి అనుకూలంగా మారుతున్నాయేమో. భోజనం చేసి వెళ్ళి అవి అమ్ముకురండి, ఏమన్నా డబ్బులొస్తే ఎరువులు కొందరు గాని
సరే
అని ఇంటి లోపలికి వెళ్ళాడు. భోజనం చేసి ఆ మూడు బుట్టలు తన సైకిల్ మీద పెట్టుకుని నడిపించుకుంటూ సంతకు వెళ్ళాడు. అక్కడ బీరకాయలమ్మితే లాభం వచ్చింది. ఆ డబ్బులు తీసుకుని సంతకు వెళ్ళి ఎరువులు అడిగాడు. కాని ఎక్కువగా తీసుకోకూడదు, భూమి తల్లిని నమ్ముకుందాం అని నిర్ణయించుకుని తక్కువగా కొన్నాడు.
అదేంటి సుబ్బడు తక్కువ తీసుకుంటున్నావు? ఇది సరిపోతుందిలే అయ్యా.
అని చెప్పి వచ్చేశాడు.
లేదంటే నేను భూమిని నమ్ముకుంటాను చెప్తే నవ్వుతారు. ఏమీ అక్కర్లేదు.
అని అనుకుంటూ సైకిల్ని తోసుకుంటూ ఇంటికెళ్లాడు. ఇంటికెళ్ళాక తన నిర్ణయం వాళ్ళావిడికి అమ్మకు చెప్తే, నీ ఇష్టంరా, మేమెప్పుడు కాదన్నాం అని నవ్వుతూ అన్నారు. ఆ ఏడు కోత సమయానికి తన నమ్మకానికి తగ్గట్టే లాభం వచ్చింది.
ఏమైందో తెలియదు గాని పంట కోసే వరకు ఏమీ అనర్థాలు జరగలేదు. అంత నష్టపోతున్నా ఎప్పుడూ నమ్మకం పోగొట్టుకోకుండా ఉన్నాడు సుబ్బడు. అలానే తాను ఏం చేసినా తనని ప్రోత్సహిస్తూ వెనకనే ఉండి ముందుకు నడిపారు తన అమ్మ భార్య. తనకు భూమి మీద ఉన్న నమ్మకం వమ్ము కాలేదు. ఇక అప్పట్నుండి భూమి మీద నమ్మకం ఇంకా ఎక్కువయ్యి సంతోషంగా జీవించారు.